Welcome to J P News.
Penchalakona నరసింహస్వామిని దర్శించుకున్న ఎంపీ వేమిరెడ్డి, స్వాగతం పలికిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, ఆలయ అధికారులు. స్వామి ఆశీస్సులు సీఎంపై మెండుగా ఉండాలని ఆకాంక్ష. శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆకాంక్షించారు. స్వామివారి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో సోమవారం ఉదయం నరసింహస్వామిని, ఆదిలక్ష్మీదేవి అమ్మవారిని దర్శించుకున్న ఆయన బ్రహ్మోత్సవ ఏర్పాట్లపై హర్షం వ్యక్తం చేశారు. ముందుగా స్వామివారి ఆలయానికి చేరుకున్న ఎంపీ వేమిరెడ్డికి వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, ఆలయ ఈవో, అర్చకులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకున్న ఎంపీ వేమిరెడ్డి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదిలక్ష్మీదేవి అమ్మవారిని, ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ బ్రహ్మోత్సవాల నేపథ్యంలో స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామిని చూస్తే చాలు మనసు ప్రశాంతంగా ఉంటుందన్నారు. ప్రకృతి నమనీయ ప్రకృతి రమణీయతల మధ్య విరాజిల్లుతున్న స్వామివారి ఆశీస్సులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మెండుగా ఉండాలని, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు. భక్తుల రద్దీకి అనుగుణంగా ఏర్పాటు చేశారని ఈ సందర్భంగా హర్షం వ్యక్తం చేశారు. స్వామివారిని దర్శించుకున్న వారిలో నెల్లూరు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, కాటంరెడ్డి రవీంద్ర రెడ్డి, ఆలయ ఈవో పోరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, ఆలయ ఫెస్టివల్ కమిటీ చైర్మన్ చెన్ను తిరుపాల్ రెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు ఉన్నారు.
కెమెరా వస్తుంది. Thank you.
చిన్నగా చిన్నగా.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ప్రసన్న వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు.
దివ్య అనుగ్రహేణ.
భవతి శతాయు పురుష.
ఒకసారి చూడు, ఎంత చేస్తాడు.
ప్రజనాయ గృహ్ణామి.
నీ నీ పక్కన.